చాలు. ఒక రాజు ఉన్నాడట. చెప్పేదా? చాలా క్రితం చెప్పాను, చెబుతా. ఆ రాజుగారి ఆస్థానంలో ఓ రోజు ఒకడు నలుగురు వ్యక్తుల్ని పరిచయం చేశాడు. అంటే మనుషులు ఎట్లా మోసం చేస్తారనే దాన్ని చెప్తున్నాను నేను. వివేచన కోల్పోతే, అవతలి వాడి మోసాన్ని పసిగట్టలేకపోతే మనుషులు ఎట్లా వెర్రి పప్పాలు అవుతారో కాస్త తెలుసుకుంటారని గతంలో చెప్పినా మళ్ళీ ఒకసారి ఈ సందర్భానికి పక్కా సూట్ అయ్యేది అదే కాబట్టి చెబుతున్నా. ఆ నలుగురు రాజును చూడగానే, మహారాజా మీ గొప్పతనం దేశ దేశాల విన్నాం, మీరు వీరులు శూరులు అని వాళ్ళు ఏదో పొగడతలు పొగుడతారుగా, ఆ పొగడతలన్నీ పొగిడి మేమెవరమో మీకు తెలియజేసుకుంటాం మహారాజా, మేము నేత పనివారం. ఏం పనివారం? మేము నేత పనివారం. నేత నెయ్యడంలో మాలాంటి పనితనం ఎవరికి లేదు, మేము ప్రత్యేకమైన వస్త్రాలు నేసేవాళ్ళం అన్నారు. ఏం వస్త్రాలు నేస్తారు మీరు అన్నాడు రాజు. దేవతా వస్త్రాలు నేస్తాం మహారాజా, ఆ వస్త్రాలు ధరించడానికి అందరూ యోగ్యులు కారు. ఆ వస్త్రాలు మేము నేర్చుకున్న ఈ అద్భుతమైన పనితనంతో చేసినటువంటి వస్త్రాలు, నేయబడిన వస్త్రాలు ధరించడానికి యోగ్యుడైన రాజు ఎవడని మేము వెతికి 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 చివరికి మీ ఆస్థానానికి చేరాం. దేశ దేశాల్లో మీ పేరు మారుమ్రోగుతుంది, విని ఎట్లనన్నా కానీ అవి మీకు నేసి మీకు ధరింపజేసి మిమ్మల్ని సన్మానించుకొని మరి మా పనితనాన్ని చూసుకోవాలని మేము వచ్చాము. తర్వాత తమరి దయ, తమరు ఏదన్నా సంతోషంతో ఇస్తే పుచ్చుకొని పోతాం, లేకపోయినా మీరు ఏమి ఇవ్వకపోయినా సరే మీకు మాత్రం మేము అది నేసి పెట్టాలనుకున్నాం అన్నారు. పొగిడితే రాజులకు ఇంకా ఆగదుగా. అసలు రాజైంది ఎవరికైనా సరే పొగడతంటే మామూలుగా ఉండదుగా. భేష్, అవునా, నా గురించి దేశ దేశాల్లో విన్నారా? అట్లయితే ఆ వస్త్రాలు ధరించడానికి నేనే తగిన వాడినా? అవును మహారాజా, అది మీరే ధరించాలి, మీ వంటి వారు లేరు కాబట్టి ఆ వస్త్రాలు మీరే ధరించాలి అన్నారు. అట్లయితే తప్పకుండా మీరు నాకు ఆ వస్త్రాలు నేసి పెట్టండి, నేను ధరిస్తాను అన్నాడు. అప్పుడు వీళ్ళు అన్నారు, మాకు దానికి గాను కొన్ని నెలల సమయం కావాలి, కొన్ని నెలల సమయం కావాలి, ఎందుకంటే అవి సామాన్యమైన వస్త్రాలు కాదు కాబట్టి వాటిని నేసి మీకు ధరింపజేస్తాం. మాకు ఒక ప్రత్యేకమైనటువంటి భవంతి కావాలి, అందులో మాకు తినడానికి త్రాగడానికి అన్ని వసతులు ఉండాలి. మేము రాత్రి పగళ్ళు వర్క్ చేస్తూ ఉంటాం, మాకు ఎప్పుడు తలంపోస్తే అప్పుడు చేస్తూ ఉంటాం, కాబట్టి మాకు అన్ని సౌకర్యాలతో ఉన్న ఒక భవంతిని ఇప్పించండి. ఓ అదెంత పని, తప్పకుండా.
చాలా చాలా ప్రత్యేకమైన వందనాలు మహారాజా మీకని వెళ్తా అన్నట్టు మహారాజా చివరిలో ఒక చిన్న మనవి అన్నారు. ఏంటి చెప్పండి. మేము నేసే వస్త్రాలు ప్రత్యేకమైనవి, దేవతా వస్త్రాలు కాబట్టి బుద్ధిహీనులకు మూర్ఖులకు మాత్రం అవి కనపడవు అన్నారు. ఏంటి? బుద్ధిహీనులకి మూర్ఖులకి అవి కనపడవు, ఈ రెండు లేనోడికి మాత్రం అవి కనపడతాయి అన్నారు. అప్పుడు రాజు అనుకున్నాడు, ఇంత పెద్ద సమూహంలో బుద్ధిహీనులు మూర్ఖులు ఏ 10 మందో 20 మందో 100 మందో ఉంటారు, అందరూ అట్లా ఉంటారు కదా, బాగుంది బాగుంది అన్నాడు. ఇంకేం అట్లయితే అది నిజంగా గొప్ప వస్త్రాలే. మళ్ళీ చెబుతున్నా మహారాజా, మూర్ఖులకు బుద్ధిహీనులకు అర్థమైంది లేవాయా, మూర్ఖులకి బుద్ధిహీనులకు కనపడవు, అవి లేని వాళ్ళకి కనపడతాయి, ఓకే కదా, పో చేయిపోండి అన్నాడు. పోయారు. ఒక మగ్గం దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేపించి ఒక భవంతినిచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని శుభ్రంగా. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు నేత పనోళ్ళు కాదు, పాడు కాదు, దొంగలు. వాళ్ళు దొంగలు. అవతల వాడిని అమాయకత్వాన్ని బుడిని కొట్టించడానికి, వాడిని బురిడి కొట్టించడానికి వేసిన స్కెచ్ అది. దేవతా వస్త్రాలు లేవు, ఏమి లేదు, నేత లేదు, ఏమి లేదు. శుభ్రంగా తింటున్నారు, హాయిగా పండుకుంటున్నారు. కొన్ని నెలలు, ఉదాహరణకి ఒక 4 నెలలు అనుకోండి, 4 నెలలు టైం పట్టిద్ది మహారాజు, 4 నెలలు శుభ్రంగా తింటారు అన్నమాట. ఎవడికి అనుమానం రాకుండా తడవకొకడు పోయి ఆ మగ్గాన్ని అటు ఇటు ఏదో నేసినట్టు టక్కం టక్కం కొడుతున్నారు, సైలెంట్గా వచ్చి పండుకుంటున్నారు, తింటున్నారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు కోరింది, ఇక వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట. మామూలు అయింది. రాజుగారికి తపన ఎక్కువైంది. రాజుగారు సైన్యాధిపతిని పిలిచాడు. సైన్యాధిపతి, ఎక్కడి దాకా వచ్చిందో నా వస్త్రాలు కాస్త కనుక్కోయా, నాకు ఉబలాటంగా ఉంది అంటే, తప్పకుండా మహారాజా రేపే వెళ్తాను, నేను వెళ్ళి కనుక్కొని తమరికి సమాచారం చెప్తాను అని పోయాడు. సైన్యాధిపతి వస్తున్నాడు అన్న సంగతి వాళ్ళకి తెలిసింది. తెలిసి మగ్గం దగ్గర కూర్చొని నలుగురు చాలా ఇంట్రెస్ట్గా పనిచేస్తున్నారు. అక్కడ ఒక్క నూలు పోగు లేదు. వీళ్ళేదో వర్క్ చేస్తున్నట్టుగానే మామూలుగా నటించట్లా మగ్గం దగ్గర. సైన్యాధిపతి వచ్చాడు. లోపలికి వస్తే ఒట్టి మగ్గం ఆడిస్తున్నారు తప్ప ఏం కనపట్లా. వీడు గతుక్కుమన్నాడు. వాడిని కూడా పట్టించుకోకుండా వీడు వర్క్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. వాడు చూసి, కాసేపు అబ్జర్వ్ చేశాడు, ఏమన్నా అంత సన్న నులిపోగానే కనపడింది, ఏం కనపట్లా. పరకాయించి పరకాయించి చూశాడు, ఎట్ట చూసినా కనపడట్లా. వాళ్ళు అన్నారు, ఆ సైన్యాధిపతి గారు రండి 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 రండి, మంచి టైంలో వచ్చారు, బిజీగా ఉన్నాం అందుకని మిమ్మల్ని పలకరించలేకపోయాం అనుకోవద్దు. ఏయ్ ఆ దారం పక్కన రా పక్కన అన్నాడు. దారం లేదు ఏం లేదు అక్కడ, దారం పక్కన అంటే వీడు ఆశ్చర్యపోయి, దారం ఉందా అక్కడ, అరే నాకేం కనపడలేదు అనుకుని గుటకలు మింగుతున్నాడు. ఈలోపు ఎలా ఉంది మా నేత అన్నారు వాళ్ళు. నాకు కనపడట్లేదంటే ఇప్పుడు ఏమైపోతాడు? మూర్ఖుడు మరియు అవుతాడు. కాబట్టి ఆహాహాహా, ఓహోహోహో, అమోఘం, అద్భుతం, నా జీవితంలో ఇంతవరకు చూడలా, అసలు నేను ఇంతవరకు చూడలా, ఇప్పుడు కూడా చూడట్లా, తప్పకుండా నేను ఈ సంగతి రాజుగారికి చెప్పొస్తానని బయలుదేరాడు. ఏం సైన్యాధిపతి చూసారా ఎలా ఉన్నాయి మా వస్త్రాలు? మహారాజా ఇంతవరకు నా చరిత్రలో అలాంటి వస్త్రాలు చూడలేదంటే నమ్మండి, అసలు చూడలేదు సార్, నేను అసలు చూడలేదు. రాజు గోబలాటం పెరిగిపోతుంది. ఇంకో నెల గడిచింది. మంత్రి రా, సగం బాట పూర్తయి ఉంటాయి, 4 నెలల కాలంలో 2 నెలలు అయిపోయింది కదా, వెళ్ళి చూసావయ్యా ఎంతవరకు అయినాయో, ధరించాలని ఉబలాటంగా ఉంది. ఇప్పుడు మంత్రి వస్తున్నాడో హో అని దండోరా మోగింది అక్కడ. మంత్రి పోయాడు. మంత్రి పోతే ఉంది ఏం లేదు. వాడు వస్తున్నాడన్న సంగతి తెలుసుకొని ఇంట్రెస్ట్ దాని ముందు ఏదో పని చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు, టక్కు టక్కు కొడుతున్నారు, ఏం లేదు ఆడ. మంత్రి వచ్చాడు, చూశాడు, లోపలికి వచ్చి చూశాడు, వాడికి ఏం కనపడలా. సైన్యాధిపతి వచ్చి అమోఘం అన్నాడు. దేంద్ర నాకేం కనపట్టలేదు, కొంపతీసి నేను మూర్ఖుణ్ణి అయ్యింది, నేను బుద్ధిహీనుణ్ణి అయ్యింది, అయినా నేనెందుకు చెప్పాలి కనపడట్లేదని, వాడు చెప్పాడుగా కనపడుతున్నాయని అనుకొని వాడు కళ్ళు పరకాయం చూస్తున్నాడు, ఏం కనపట్లా. ఆ మంత్రి గారు రండి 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 రండి, సగం బడ పూర్తయినాయండి, రాత్రి మగళ్ళు తేడా లేకుండా చేస్తా ఉన్నాం, అలిసిపోతున్నాం, అయినా సరే మరి మహారాజుకు ధరింపజేయాలి కదా. అరే ఆ దారం ఇటనరా, అక్కడ దారం ఉందా? వీడికైతే డౌట్, ఏం కనపట్లా. చివరికి అట్ట చేసి ఇట్ట చేసి ఎట్లుంది మంత్రి గారు, ఇంతకు మీకు కనపడుతున్నాయా వస్త్రాలు అన్నారు. కనపడుతున్నాయా? ఎంత మాట ఎంత మాట, నా చరిత్రలో ఇలాంటి వస్త్రాలు చూడలేదంటే నమ్మండి అమ్మ బాబు, ఇది మామూలు విషయం కాదని వాడు కాసేపు పొగిడిపోయాడు. పోయి రాజు దగ్గర పోయి, మహారాజా ఏమి చెప్పుదు నా వస్త్రాలు దాదాపు సగం బడ పూర్తయినాయి మహారాజా, అద్భుతంగా ఉన్నాయి అనుకోండి, అసలు మామూలుగా లేవు, నా చరిత్రలో చూడలేదు, ఇంతవరకు నేను చూడలేదంటే నమ్మండి అన్నాడు.
మూడో నెల వచ్చింది. ఇప్పుడు ఇక సైన్యాధిపతి అయిపోయింది, మంత్రి అయిపోయింది. ఇప్పుడు రాజు డైరెక్ట్గా పోయి చూసుకోవాలనుకుంటాడు, ఎందుకంటే 3 భాగాలు అయిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు రాజు బయలుదేరాడు. మహారాజు ఏం చేస్తున్నాడు? హో వస్త్రాలు చూడటానికి దండోరా మోగింది. ఇప్పుడు ఎవరు పోతున్నారు? రాజు పోతున్నాడు. అయినా సరే రాజు వచ్చిన వాళ్ళు పట్టించుకోవట్లా, పని చేస్తున్నారు వాళ్ళు బిజీగా. మహారాజు వెళ్ళాడు లోపలికి. వెళ్తే ఆ చిలకను అటు ఇటు తిప్పుతున్నారు, మగ్గం కొడుతున్నారు, ఒకరినొకడు అరుచుకుంటున్నారు, సరిగ్గా చూడరా టైం అవుతుంది, మహారాజు గారు వస్తున్నారంటే అసలుకే ఆ తొందరగా కానివ్వండి, 3 భాగాలు పూర్తయిన పని చూసి సంతోషపడతాడు. వచ్చి ఉన్నాడు ఆయన. ఒక్క నూలు పోగు కనపట్ల, ఏం కనపట్ల. కాసేపటి తర్వాత హడావుడిగా పనిచేసినట్టు షో చేసి వెనక్కి చూసి, మహారాజా అమ్మమ్మో వచ్చేసారా, ఎంతసేపు అయింది మీరు వచ్చేసి, అయ్య బాబోయ్ నువ్వన్నా చూడ చెప్పాలి కదరా, నువ్వన్నా చూసి చెప్పాలి కదరా, నేను ఆ దారాలు సర్దుతున్నాను, నేనేమో ఇది చేస్తున్నాను నేనే అని తలా ఒక మాట చెప్పుకుని మొత్తం మీద రాజుగారు 3 భాగాలు పూర్తయిందండి, రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతున్నాం, తమరికి ఎట్లనన్నా ధరింపజేయాలని, ఎలా ఉన్నాయి అన్నారు. ఖాళీ మగ్గం తప్ప ఏమీ కనపట్టల్లా. రాజు గతుక్కుమన్నాడు. మూర్ఖులకు బుద్ధిహీనులకు కనపడడం అన్నారు. సైన్యాధిపతి చూశాడు అద్భుతం అన్నాడు, మంత్రి చూశాడు అమోఘం అన్నాడు. నాకు కనపడి చావట్లేదు ఏందిరా, నేను మూర్ఖుండా ఎందుకు కొంపదీసి, నేను బుద్ధిహీనుండా ఎందుకు కొంపదీసి అని రాజు బిత్తరపోయి వస్త్రాలు వస్త్రాలు అన్నాడు. ఏం మహారాజా మీకు కనపట్లేదా అన్నారు. ఎవరు చెప్పారు కనపట్లేదు? ఎంత మాట, అసలు నా చరిత్రలో ఇలాంటి వస్త్రాలు చూడలేదు నేను, మీరు అసలు చాలా అద్భుతమైనటువంటి పనోళ్ళు, తొందరగా కానివ్వండి అన్నాడు. రథం ఎక్కి వెళ్తున్నాడు కానీ డౌట్ వస్తుంది. ఏం డౌటు? నాకు కనపడట్లేదు ఏంది, వాళ్ళందరూ ఏమో అంత బిజీగా పనిచేస్తున్నారు, సైన్యాధిపతి చూశాడు, మంత్రి చూశాడు, వాళ్ళకి కనపడి నాకు కనపడలేదని వాడు బిక్కమొఖం వేసుకొని, సరేలే ఈ సంగతి బయటికి పొక్కిందంటే మన రాజుకే బుద్ధి లేదంట, మన రాజే మూర్ఖుడంట అని జనం అంతా అనుకుంటారు, ఎందుకు వచ్చిన గొడవ అని మౌనంగా వెళ్ళిపోయాడు. 4 నెలలు కూడా అయిపోయింది. ఇక ఇప్పుడు వాళ్ళు కబురు పెట్టారు, వస్త్రాలు పూర్తయినాయి, మరి ఇక రాజుగారు సహకరిస్తే రాజుగారికి ధరింపజేసి మేము రాజుగారిని సన్మానం చేసుకొని కాస్త ఊరేగింపుగా రాజుగారిని అట్లా తిప్పి, రాజుగారు ఏదన్నా మాకు సాయం చేస్తే మేము తీసుకొని పుచ్చుకొని వెళ్ళిపోతాం అన్నారు. బంగారు పళ్ళెం వచ్చింది వస్త్రాలు తీసుకొని పోవటానికి. రథము బంగారు పళ్ళెం చక్కగా వాళ్ళు దాని మీద పెట్టుకొని తీసుకుని వెళ్ళారు. ఏం లేదు ఆడ, ఎంటీ ప్లేట్. హలో వింటున్నారా?
ఇది చెప్తున్నది మీకు అర్థమైద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం లేదు, ఖాళీ ప్లేటే. రాజుగారు ఆస్థానంలో కూర్చొని ఉన్నాడు, సభ తీరుంది, ఇట్లానే జనం కూర్చొని ఉన్నారు. ఏంది స్పెషల్ అంటే రాజుగారికి వస్త్రాలు ధరింపజేస్తున్నారు ఈరోజు. ఏ వస్త్రాలు? మహిమ వస్త్రాలు అనుకోండి, దేవత వస్త్రాలు అనుకోండి, మొత్తం ధరింపజేస్తున్నారు. రథం మీద నుంచి ప్లేట్ తీసి, గోల్డ్ పళ్ళెం, బంగారు పళ్ళెం, అందులో వస్త్రాలు ఉన్నాయి, తీసుకొని వస్తున్నారు. సభలో గుండా తీసుకొస్తుంటే ఒక్కడికి కనపట్లా. అంతమంది జన సమూహంలో ఒక్కడికి కూడా ఒక నూలుపో కనపడట్లా. కానీ ఎవడు మాట్లాడట్లా. ఎందుకు? అక్కడ ఏమీ లేవని ఎవడన్నా వాడు మూర్ఖుడు, బుద్ధిహీనుడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా? ఎవరి కోళ్ళే గుటకలు మింగుతా, ప్రజలారా ఎలా ఉన్నాయి మా వస్త్రం రాదంటే ఆహాహా ఓహో అంటారు అందరూ. ఎటకేళ్ళకి రాజు దగ్గర తీసుకెళ్లారు. రాజుగారు ఎలా ఉన్నాయంటే అద్భుతంగా ఉన్నాయి, అమోఘంగా ఉన్నాయి అన్నాడు రాజు. రాజు అంతటి వాడు అద్భుతంగా ఉన్నాయి అన్నప్పుడు రాజుగారికి కనపడుతుంది కాబోలు, మన కనపట్టలేదని ఎవడు కోడే అనుకున్నారు. ఇప్పుడు ఎవడికి కనపడట్లా, కానీ ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నాకు కనపడట్లేదు బాబోయ్, నేను మూర్ఖుడిని బుద్ధిహీనుడని పక్కనోడికి చెప్పట్లా. ఇప్పుడు రాజుగారిని గదిలో తీసుకెళ్లారు. తీసుకెళ్ళి మరి ఇప్పుడు ఈ వస్త్రాలు ధరింపజేయాలంటే అంతకు ముందున్న వస్త్రాలు ఏం చేయాలా? ఏం చేయాలి? అంతకు ముందు ఉన్న వస్త్రాలు ఏం చేయాలా? తీసేయాలా? తీసేసి ఇప్పుడు ఇది ధరించాలా? మహారాజా చేతులు చాపండి, ఇదిగో ఇది పై వస్త్రం అని వేస్తున్నారు. ఏమీ లేదు. మహారాజా ఇదిగో ఇది పంచవస్త్రం అని పంచగడుతున్నారు. పంచలు వస్త్రం ఉంటే కదా పంచగట్టడానికి. పంచగట్టారు, పై వస్త్రం వేశారు, దానిపైన పైన వేసేటువంటి వస్త్రాలు అన్నీ, మొత్తం వస్త్రాలన్నీ యాజ్ it ఈజ్గా నిజంగా వస్త్రాలు ఉన్నట్టుగానే బిల్డప్ ఇచ్చేస్తున్నారు. రాజుకే మైండ్ పోతుంది. ఎందుకంటే పాప రాజు ఎన్నిసార్లు చూసుకున్నా తన నగ్న దేహం తప్ప ఏం కనపడట్లా. సరేలే నాకు కనపట్ల వీళ్ళకి కనపడుతుంది కదా అని మొత్తం మీద అంత అయిపోయింది. మహారాజా ఇప్పుడు ఇక తమరు బయటికి అడుగు పెడితే అంటే ఇక రాజుగారు వస్త్రధారుడై ఒట్టిది ఏమి లేదు, బయటకు వచ్చి నిలబడ్డాడు. నిలబడితే చూసిన వాళ్ళందరికీ నగ్నంగానే కనపడుతున్నాడు. వాని మొల మీద ఏమీ లేదు, ఒంటి మీద ఏమీ లేదు. ఇప్పుడు జోడిగా జనాలందరూ కూడా బిక్క చచ్చిపోయి ఉన్నారు. ఎవ్వడు ప్రజలారా ఎలా ఉన్నాయి మా వస్త్రాలు అంటే ఆహాహా ఓహో అంటున్నారు. ఏం లేదు. నేరుగా తీసుకొచ్చి ఏనుగు ఎక్కిచ్చారు. ఎవరిని? తమరేదో దయచేసి మాకు ఇస్తే అంటే ఆ బంగారు పళ్ళెం నిండా బంగారు కాసులు ఇచ్చి వాళ్ళని సాగనంపాడు. ఇక ఆ ఏనుగు మీద మహారాజు గారు కూర్చున్నాడు. ఒంటి మీద నూలు పోగలేదు. వాడేమో వస్త్రాలు ధరించానని ఫీల్ అవుతున్నాడు. ఈ సంగతి జనం మొత్తానికి అర్థమవుతుంది, కానీ ఎవడు నోరు తెరిచి చెప్పట్లేదు. ఎందుకంటే ఎవడు చెప్పినా వాడు మూర్ఖుడు కాబట్టి అందరూ సైలెంట్గా చూస్తూ ఉన్నారు. ఒక్కడి ముఖంలో ఆనందం లేదు. ఎందుకంటే ఎవరికి చూసినా వాడు నగ్నంగా కనపడుతున్నాడు. చివరికి రోడ్డు మీద అట్నే ఊరేగుతుంటే ఓ పిల్లోడు తల్లితో అన్నాడు, అమ్మా ఏ వస్త్రాలే, అసలు ఏ వస్త్రాలు లేవు కదా మహారాజు ఒంటి మీద అన్నాడు. అసలు ఏం లేవు కదమ్మా, ఏంటి అట్ట ఊరేగుతున్నాడు చండాలంగా చీచీ అన్నాడు. తల్లి వాడికి వెళ్తే, అరే నీకు కనపడలేదా వస్త్రాలు కనపడలేదు? నాకు కనపడలేదురా అని, సరేరా ఆగు అని చెప్పి ఇంకొక ఆమె దగ్గరికి పోయింది. వదినా నేను ఎవరికి చెప్పను, నువ్వు ఎవరికి చెప్పొద్దు, మనం ఒక ఒప్పందం చేసుకుందాం, నేను ఎవరికి చెప్పను, నువ్వు ఎవరికి చెప్పొద్దు. ఒప్పందం ఏంటంటే రాజుగారు ఒంటి మీద ఏమన్నా ఉన్నాయా అంటే ఫస్ట్ ఆమంది ఏమెందుకు లేవు, అద్భుతంగా దేవతాస్త్రాలు ఉంటే అంతే. ఇదిగో షోలు ఆపు, నిజం చెప్పు, ఏమన్నా ఉన్నాయా? చుట్టూ చూసి నువ్వు ఎవరికి చెప్పనంటే చెబుతాను. అరే నేను చెప్పను, నేను చెబుతున్నాను కదా, నేనే ఎత్తాను ప్రశ్న, నేను చూస్తే నాకేం కనపడట్లేదు, నీకెట్లుందో చెప్పు. రాజుగారికి ఏమైనా పిచ్చి పట్టిందా? అసలు ఏంటమ్మా ఏమీ లేవు రాజుగారు ఒంటి మీద. ఇక ఇది ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట పడి అందరూ చెవులు కొరుక్కుంటే రాజుకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మంత్రిని పిలిచి, ఏంటి ప్రజలేంటి మమ్మల్ని చూసి ఆనందపడకపోగా మొఖాలు వికారం చేసుకొని ఎందుకు చెవులు కొరుక్కుంటున్నారు, మంత్రి ఏం జరుగుతుంది అన్నాడు. కనుక్కొని వస్తాను నాగని పోయాడు. పోయి వచ్చాడు. పోయి వచ్చి తన మీద ఉంటుంది కదా వస్త్రం, అది తీసి అర్జెంటుగా ముందు ఇది కప్పుకోండి అన్నాడు.
ఎందుకు? ఏం ఆ వస్త్రాలు అందంగా లేవా అన్నాడు. అసలు ఆ వస్త్రాలు ఉంటాయి కదా. ఏం మంత్రి, నాకు కనపడట్లేదు, నీకు కూడా కనపడట్లేదు అంటే, ఏముంది కనపడటానికి మహారాజా? ఏమీ లేదు మహారాజా, వాళ్ళు ఎవరో మోసగాళ్ళలాగున్నారు. ఒకటి మిమ్మల్ని దోచుకోవడానికి, రెండవది మిమ్మల్ని నలుగురిలో అవమానపరచానికి వచ్చిన దుర్మార్గుల్లాగున్నారు, వాళ్ళ చేతిలో మోసపోయారు. జనం అదే చెప్పుకుంటున్నారు, ఒకళ్ళు కూడా నీ మీద వస్త్రం కనపట్లేదు. ఇక అది తీసుకొని చుట్టుకొని పరిగెత్తడు. అంటే ఈ స్టోరీ చెప్తున్నంతసేపు మీకు నవ్వు వచ్చింది. సన్నివేశంలోకి వెళ్ళారు, కాస్త ఏదో మీరు కూడా పాపం వాడి సోప చూశారు, నవ్వుకున్నారు. కానీ నవ్వుకున్న సమయంలో మీరు ఒక పాయింట్ని మిస్ అయ్యారు. ఎదుటివాడి చేతిలో రాజంతటి వాడు అంత దారుణంగా మోసపోతుంటే నేను ఇంతగా నవ్వుకున్నానే, మరి నేను తెలివిగా ఉన్నానా, నేను కూడా అట్లనే మోసపోతున్నానా?